ఈసారి మాత్రం రెండు చేతులు పైకెత్తారబ్బా, ఇలా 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 ఇలా. ప్రత్యేక హోదా ఇచ్చారా? ఇంటింటికి కేజీ బంగారం అట, ఇంటింటికి బెంజ్ కారట.
నువ్వు చెప్పే మాటలంటే రాష్ట్ర ప్రజల కన్నాలు వేసుకొని బతకాలి అన్న. ఇలా కూడా బతకలేరు, తర్వాత కన్నాలు వేసుకొని బతకాలి. ఒక్క మాట నిజం చెప్పు, నోరు తెరిస్తే అన్నీ అబద్ధాలే. ప్రత్యేక హోదా గురించి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నావా? 2019 ముందు ఎన్నికల ప్రచారంలో మన ప్రధాన అజెండా అదే కదా. 25 మంది ఎంపీలు ఇవ్వండి, 25కి 25 ఎంపీలు గెలిపించేసేయండి, ప్రత్యేక హోదా నేను తాడుకట్టు లాక్కొచ్చేస్తానని చెప్పేసి మాట్లాడిన వ్యక్తివి కదా నువ్వు. మరి దానికి సమాధానం చెప్పవే. అధికారంలో ఉన్నది నువ్వు కదా. అంటే తలకి దెబ్బ తగిలింది కదా, మొత్తం పూర్తిగా పోయిందా బుర్ర? నిన్న మొన్నటిదాకా కొద్దో గొప్ప ఉండేది, ఇవాళ అది కూడా పూర్తిగా పోయింది కదన్నా. 2014లో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని పట్టుకొని, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పట్టుకొని, గుర్తుందా అక్క చెల్లెమ్మలారా, రెండు చేతులు పైకి ఎత్తి ఇలాగ సర్కస్లో కోతులాడిచ్చినట్టే. ఆ వెకిలితనం పోలేదు నీకు ఇంకా. గతంలో నువ్వు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలు నమ్మారు. నీకు అత్యధిక మెజారిటీ, భారీ మెజారిటీ 151 సీట్లు ఇచ్చారు. 2019 నుంచి 2024 వరకు మనమే సత్యం ఇక్కడ ముఖ్యమంత్రిగా. ప్రత్యేక హోదా ఎందుకు తేలేదయ్యా నువ్వు? సమాధానం చెప్పు రాష్ట్ర ప్రజలకి. దాని గురించి ఎప్పుడైనా అడిగావా? కేంద్ర ప్రభుత్వాన్ని ఎప్పుడైనా క్వశ్చన్ చేసావా? అసలు ఎప్పుడూ లేదు. ఇవాళ ఎన్నికల ప్రచారంలో పెద్ద పెద్ద ఏదో పెద్ద వీరుల్లాగా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా అడిగారా, తెచ్చారా? నీకంటే పిచ్చుందేమో, అందరికీ పిచ్చ కాదన్నా. నేను ఎవడో రాయిచ్చి కొట్టాడు కదా, ఉన్న బ్రెయిన్ మొత్తం పోయినట్టుంది నీకు. ఇది ఇంటింటికి కేజీ బంగారం బెంజి కారు ఇచ్చేస్తావా? బ్యాంకులు కన్నాలు వేయాలి మనం ఇక్కడ. నీ మాటలు వింటే కన్నాలు వేసుకుని బతకాలి తర్వాత. వాస్తవాలు చెప్పు, లేని చెప్పమాక. ఇంక మాని ఎకిలి చేష్టలు మాని, రెండు చేతుల పైకి తోపండి, ఒక చేయి పైకి తోపండి. ఆ కీచు గొంతు కలేసుకుని ఎందుకు మాట్లాడతావు, ఎందుకు అరుతావు కూడా అర్థం కాదు. మనం చేసింది చెప్పుకుంటలేదు. చంద్రబాబు నాయుడు గారు కాదు కదా, 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నువ్వే కదా. మరి మన రాష్ట్రానికి ఏం పీకేసామని చెప్పేసి మనం చెప్పాలి కదా ఇక్కడ ప్రజలకి. అది మరి ఎందుకు మాట్లాడుతున్నావు ఈ సొలు మాటలని? నా ఇది మాట్లాడడానికి ఒక హద్దు ఉంటుంది. ప్రజలేం గొర్రెలు కాదు, ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు. నువ్వు చెప్పిన ప్రతిదీ కూడా ప్రతిసారి నమ్మటానికి. గతంలో నమ్మారు. 2019 ముందు ఎన్నికల ప్రచారంలో మనం భయంకరంగా సేమ్ ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నావో ఇవే మాటలు అప్పుడు కూడా మాట్లాడు. ప్రజలు నిన్ను నమ్మారు, నిన్ను గెలిపించారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే ఏడు పెడుతున్నావు. అన్నిసార్లు నమ్మరు అలాగా. కొన్ని కొన్నిసార్లు మనం చేసింది కూడా చెప్పుకోవాలా. ప్రతిసారి పక్కన మీద పడి ఏడడం కాదన్నా. కొన్నిసార్లు మనం రాష్ట్ర ప్రజలకు ఏం చేసాము, మనం రాష్ట్రానికి ఏం చేసాము, మన అధికారంలోకి వచ్చిన తర్వాత అనేది కూడా ప్రజలకు వివరించాలి. మద్యపాన నిషేధం చేస్తానన్నావు కదా, ఏమైంది, ఎందుకు చేయలే నువ్వు?
మద్యపానం పూర్తిగా నిషేధం చేసిన తర్వాతనే నేను వెళ్ళి ఓట్లు అడుగుతాను అన్నావు కదా, లేదే. అమరావతిని హైదరాబాద్ కంటే గొప్ప నగరంగా తీర్చిదిద్దేస్తాను నేను, అది ఎలా అని చెప్పేసి అడగమాకంటే నా బుర్రలో ఉందని చెప్పేసి అని అడిగావు నువ్వు. ఏమైంది? పూర్తిగా పడుకోబెట్టేసావు కదా, పోలవరాన్ని పూర్తిగా పడుకోబెట్టేసావు కదా, సిపిఎస్ రద్దు అన్నావు, ఎందుకు చేయలేదు? ఏం చేసావు నువ్వు అక్కడ? కొన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మూడు రాజధానులు కట్టేస్తున్నావు, ఏమైంది? ఇవన్నీ నువ్వు ఇచ్చిన హామీలే కదా, నెరవేర్చావా? ప్రత్యేక హోదా వస్తే మనకి పరిశ్రమలు వస్తాయి, రాష్ట్రంలో చదువుకున్న యువత అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి, అది ఇది అని చెప్పి మాట్లాడిన వ్యక్తి నువ్వే కదా. ఇప్పుడు అసలు ఉద్యోగాలు పరిశ్రమలు అనే మాట మీ నోటంటే ఎందుకు రావట్లేదని అడుగుతున్నాం మేము. అయితే నువ్వన్నా మాట్లాడాలో, లేదంటే IT minister అన్నా మాట్లాడాలి. IT minister అలాగా పకోడీ కానీ పెట్టేసావు, అది ఏమీ తెలియదు. మాట్లాడితే దావోస్ ఎందుకు వెళ్ళలేదురా అంటే చలి వేస్తుంది, నేను చలికి తట్టుకోలేని వెళ్ళాను అంటున్నాడు. ఇంక నువ్వు ఉన్నావంటే నువ్వు ఇంకో అపర మేధావి. మాట్లాడితే సంవత్సరం ఒకసారి కూతురుని చూస్తానికి లండన్ వెళ్తావు తప్పితే ఎప్పుడు కూడా పరిశ్రమల కోసం ఇంకో దానికోసం ఏనాడు వెళ్ళిన పాపాన్ని పోలేదు. ఒకసారి అనుకుంటే వెళ్ళినట్టు ఒకసారి వెళ్ళు, ఎన్ని సాధించావో తెలియదు ఎవరికి, ఎన్ని వచ్చినాయో తెలియదు. రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలన్నీ కూడా ప్రతిపక్షాలు కలిసి ఏమో రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావో చెప్పాయా అంటే చక్కగా వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టావు, పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి అని ఏకంగా 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నావు. అక్కడ మన కార్యకర్తలే, అది ఎమ్మటే తెలిసిపోయింది జనాలకి. వాళ్ళు ఒక పూట భోజనాన్ని కొట్టుకున్నారు అక్కడికి వచ్చి వాళ్ళు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఒక పూట భోజనాన్ని కొట్టుకున్నారు అక్కడ. అప్పుడే అర్థమైపోయింది, ఒక పూట భోజనాన్ని కొట్టుకున్నారంటే ఇది పక్కా వైసీపీ క్యాండిడేట్లు అని చెప్పేసి. అది ఇంక ఈ పనికి మళ్ళీ బేవర్స్ మాటలు మాట్లాడమాక, కొంచెం మనలోకి రా. ఎంతసేపు ఒక పిచ్చలో మాట్లాడతావు, నీకు ఎలాగ బుర్రపోయింది. ఆ కొట్టినోడు అడుగు కొద్ది గట్టి కొట్టిన పనేమో ఉన్న బ్రెయిన్ పూర్తిగా పోయేది. ఊరు సగం బుర్ర పోయింది, సగం బుర్ర పని చేస్తుంది. ఎందుకు ఊరికి లేక మాట్లాడని అడుగుతున్నావు? మనం చేసింది ఏదైతే ఉందో, మన గతంలో ఏవైతే హామీలు ఇచ్చామో వాటి గురించి కూలంకషంగా వివరించగలుగుతావా? నీ మేనిఫెస్టో ఎందుకు చూపిస్తుంది జనాలకి? నీ మేనిఫెస్టోలో క్లియర్గా ఉంటుంది కదా, అది మాత్రం తీసుకురాడు. నువ్వన్న మాటలే కోకొల్లలో గూగుల్ అలా కొడితే ఇలా వస్తాయి. మనం ఇంకా 2014 2019 కాలంలో లేం, మనం 2024లో ఉన్నాం. మనం 10 ఏళ్ళు ముందు ఉన్నాం. ఇంకా నువ్వు ఇంకా 2014లోనే ఉన్నట్టుంటే ఎట్టాగన్నా జనాలు ప్రతిసారి నమ్మేస్తారు మన మాటలో. ఆ మాట్లాడేటప్పుడు కూడా వెకిలి చేష్టలు, వెకిలితనం. ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడట్లా, ఎంత లేఖితనం ఉన్న వ్యక్తిని ఎలారా బాబు తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేశారనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్క మాట నిజం ఉండదు. ఎందుకు అంటే నీకేమన్నా శాపం ఉంటుంది, ఏమైనా ఉండే ఉంటుంది కదా. నిజం చెప్తే తల వెయ్యి ముక్కలు అయిపోద్దానో ఇంకోటనో ఏవో ఉంటాయి కదా వెనకటికి సామెతలు, అలాంటిది ఉంది కదా నీకు.
చెప్పు, నిరూపించాలి మనం. అది ఆడలేం మనం. ఎన్నికల దగ్గర రాగానే కోడికత్తి లాంటిదో లేదంటే బాబాయ్ గొడ్లపోటు లాంటిదో ఒక డ్రామా ఒకటి ఆడేసి చంద్రబాబు నాయుడు గారి పని పెడితే సరిపోద్ది, అంతే కదన్నా. చూసాం కదా. ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా, నన్ను రాయిచ్చి కొట్టారు, నన్ను చంపేయబోయారు, నిన్నెవడో చంపాడన్నా, నీ తెలివితేటలు మాకు తెలియంది కాదు, నువ్వు భయంకరమైన తెలివైనోడు, ఆ విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఇక్కడ ఇలాంటి మాటలు మాని మన పనితనం రాష్ట్ర ప్రజలు చూశారు. ఈ 5 ఏళ్ల కాలంలో నువ్వు ఎంత పెద్ద మొగోడువో, ఎంత పెద్ద వీరుడువో, నీ పరిపాలన ఏ విధంగా ఉందో, రాష్ట్ర ప్రజలు ఏ విధంగా మట్టి కరిపించేసావో అనేది రాష్ట్ర ప్రజలు కల్లారా చూశారన్న. నువ్వు ఇవాళ కొత్తగా వచ్చి నీ గురించి నువ్వు గొప్పలు చెప్పేసుకొని మనం ఇంకా 2019లోనే ఉన్నామన్నట్టు ఒక మేనిఫెస్టో పట్టుకొచ్చి చూపించేసినంత మాత్రాన ప్రజలంత అమాయకులేం కాదు, ప్రజలకు బాగా తెలుసు. ఎప్పుడు ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తారు. ఇంక ఈ మాటలు కట్టి పెట్టాయి, ఇంకా ఒక్క ముక్క చెప్పలేవు. నేను రాష్ట్రానికి ఈ మంచి పని చేశాను రా, రాష్ట్ర అభివృద్ధి కోసం నేను ఇది చేశానని చెప్పేసి అని ఏ రోజు కూడా ఒక్క ముక్క మాట్లాడలేవు. అసలు ఒక్క ప్రెస్ మీట్ పెట్టావయ్యా ఇవాళకైనా సరే? ఒకటే, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో రికార్డెడ్ లైవ్లు కాకుండా ఒక్క ప్రెస్ మీట్ ఒక్కటే, 10 టీవీ ఛానల్స్ని పిలిచి వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఏ రోజైనా కానీ ఒక్కరోజు సమాధానం చెప్పగలిగావా? పక్క ముఖ్యమంత్రి తెలంగాణ రేవంత్ రెడ్డి చూడు, లేదంటే తమిళనాడు, లేదంటే బెంగళూరు, కర్ణాటక చూడన్నా. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు డైరెక్ట్గా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులే ప్రెస్ మీట్ పెట్టి వివరిస్తారన్నా. మనం బతుకెట్టుకుని ఏ రోజైనా సరే ఒక్క ప్రెస్ మీట్ పెట్టినామా అంతా స్క్రిప్టెడే కదా. మనకు ఆ పేపర్ ముక్కలు ఏందో మనం మాట్లాడలేం కదా, కిందకి పైకి కిందకి పైకి చూడడమే సరిపోద్ది కదా. పైగా నువ్వు తెలివితేటల గురించి మాట్లాడుతావు అన్న. ప్రజలకు ఒకసారి కాకపోతే ఒకసారి అని వివరించే ప్రయత్నం చేయాలన్నా, అది నీ బాధ్యత. ప్రెస్ మీట్ పెట్టాల్సింది నీ బాధ్యత అది.